మృదువుగా మెత్తగా మలై మారుతరాగల్లా ఉన్నాయమ్మా నీలాంటి సంగీత సాముద్రిక నిపుణులు నా చేతిని పొగడారంటే అది నాకు గర్వకారణమే నాకు ఒళ్ళు మంటే కారణం శంకర జాతకం చూస్తానని చెప్పి దాని చెయ్యలా పిసికేస్తామేటి రేఖలు కొట్టొచ్చినట్టు కనిపించాలంటే ముందు ఇలా పిసిగాలయా నీ శృంగార రేఖ బంగారంలో మెరిసిపోతుందమ్మా శృంగార రేఖ అలాంటి రేఖ చేతుల్లో ఉంటుంది నేను ఎక్కడ వినలేదు అది నీ అజ్ఞానం జ్యోత్సులో జోగేశ్వర జాతక పుస్తకంలో దాని గురించి విఫలంగా రాశారు ఆయన ఎవరు మా బాబాయ్ చూడండి చూస్తాను మీకు అద్భుతం సంతానం ఎంత ఉందండి ఇద్దరు నేర్చుకో వాళ్ళు కూడా కవల్ జై విజయం నామకరణం అడ్వాన్స్ గా ఫిక్స్ చేసేసుకో లేదా కాఫీ కాంబోండ్ లాగా అన్నా కూడా బాగానే ఉంటుంది చాలా సంతోషం అండి సంతానం గురించి చెప్పిన మీకు నేనేమిచ్చుకోగలను నువ్వేమి ఇచ్చుకోనక్కర్లేదు నా కూడా చూశాక నేను ఇచ్చుకుని ఇద్దరు తీర్చుకుంటాను నా చేయకులు పుట్టుకుంటేనే తెలుస్తుంది ఇది జాతకం అని రేఖలు చూ చెప్పు తన రేఖ దరిద్రంగా ఉంది ఆయుష రేఖ అధ్వానంగా ఉంది సంతాన రేఖ శూన్యం దానికి ఏమో ఇద్దరు సంతానం ఉన్నావు నాకు సంతాన రేఖ లేదంటున్నావు ఏంటిది ఏం లేదని చెప్పండి సరదా అనుకున్నావు ఏంటా ఇక్కడ లేదు లేదని చెప్పాను అక్కడ ఉంది ఉందని చెప్పాను అది కదయా మే ఇద్దరు మౌడు వెళ్ళాలా నాకు సంతానం రాక రాకుండా దానికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుందో ఆవిడ చూసుకుంటున్నాయా అమ్మా సుందరమ్మా నేను జాతకం చెప్పినందుకు నాకు ఏదైనా ఇప్పించామంటే మరి నేను సెలవు తీసుకుంటానమ్మా ఏమిటిప్పించేది కాదు గుడ్డు టిప్పుకుమారి జాతకం చెప్పడం ఎందుకు అరుస్తారు పాపం ఆయన తప్పే ఉంది చెప్పారు శంకరం గారు ఇవందా ఉంచండి సుపుత్ర ప్రాప్తిస్తామ్మా వెళ్ళొస్తాను నమస్కారం అండి వెళ్ళిరా అద్దె చుట్టూ బాగానే ఉంది కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోనూ టాక్సీలోనూ దిగితే బాగుండదే ఏం చెయ్యాలి కారుతో చంపా సారీ బాబు ఎవరైనా దెబ్బలు ఎవరైనా పక్కటెముకలు పత్తికి నెక్కిలు వాటి పొజిషన్లు తప్ప ఎవరన్నా మీకే ఎప్పుడు అమ్మా పట్టుకోండి కూర్చున్నారు అదే వాటర్ సీటు అమ్మా అమ్మా అలాగే అయ్యో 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 అమ్మా సార్ ఈ మనిషి తాగండి సార్ ముందు అబ్బో ఏం వద్దు సార్ సాము ఏ హాస్పిటల్ అయినా తీసుకెళ్తాను ఎంత బిల్లు అయినా ఇచ్చుకుంటాను ఆ దయచేసి నా మీద పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్ అమ్మో పెట్టండి కానీ ఒక సీరెట్ ఇవ్వండి సార్ రూమ్స్ రేటు ఈ పెట్టుకున్నాను అమ్మా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అబ్బా సార్ ఇప్పుడు చెప్పండి సార్ ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్లమంటారు ఎంత తీసుకోమంటారు అమ్మయ్యా ఇప్పుడే తగ్గుతున్నట్టుంది హాస్పిటల్ కి ఏమి అక్కర్లేదు కానీ నెహ్రూ పార్క్ దగ్గర నేను తెలుసండి నేను కారు దిగి ఓ నాలుగు సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను చాలా థ్యాంక్స్ సార్ మీ ఎంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్ ఇక ముందు చూడరు కూడా సార్ నెహ్రూ పార్క్ బానివ్వండి అలాగే సార్ నెహ్రూ పార్క్ ఇదే సార్ నెహ్రూ పార్క్ ఏ ఒక్కరలేదు నువ్వు వెళ్ళిపో అబ్బా మీరు నిజంగా మంచి వాళ్ళు సార్ మీరు వచ్చేంత వరకు ఉండమంటారా వచ్చిన దారిలో వెళ్ళిపో అంతే హాయ్ హాయ్ ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడే వచ్చి ఫైవ్ మినిట్స్ అయింది అవును మీ కార్ పంపించేస్తారోటి ఈ కార్లలోనూ విమానాల్లోనూ తిరిగి బోర్ కొట్టేసింది సీత పైగా బెంజీలు టొయోటాలు అసలు ఈ ఇంపార్టెంట్ కార్ అంటే చిరాగ్గా ఉంది అందుకే డ్రైవర్ కార్ తీసుకోరా కథ అని పంపించేసాను చూశాను అతను మరి దీనంగా దండం పెట్టి వెళ్ళడా కార్ చాలా బాగుంది బాగుంటే చెప్పు ఇచ్చేస్తాను మొన్న ఇలాగే ఓ ఫ్రెండ్ అడిగితే బెంచ్ కారు ఇచ్చేసాను ఈ సూజీ తెప్పించాను ఈ వన్ దిస్ మై గాడ్ మీకు అసలు కార్ ఏంటి లెక్కలేదు రైళ్ళన్నా కూడా నాకు లెక్కలేదనుకో కమార్ ఎక్కడికైనా బయటకు కమా సార్ ఎవటయ్య నాకు ఎవట నీ ఒంట్లో పాలేదా అబే లక్షణంగా ఉందా సాయంకాలం కొంచెం అర్జెంట్ గా పని ఉంది ఎర్లీగా బయటకు వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఎవడయ్య కొరవాడివి ఆఫీస్ టైంలో ఎర్లీ గా బయటకు వెళ్ళాలంటున్నావు ఆ మీద నాకు కనబడిందా అబే కన్ను పడలేదు కాలు పడలేదు సార్ ఆ మా స్నేహితుడు ఒకడు గోడ మీద ఉన్న సినిమా పాస్టర్లు చూస్తూ లారీని గుద్దేశాడండి అవునండి

పెద్ద కార్ షెడ్ లో ఉంది కనక ఎవరిదైనా ఫ్రెండ్ కార్ లో వెళ్ళి డ్రాప్ అవుతాను కానీ రావడానికి మాత్రం వేరే కార్ కావాలి అలాగేనమ్మా ఆరు గంటల కార్ మీకు అక్కడ ఉంటుంది థ్యాంక్ యూ డాడీ ఏమిటి సార్ ఎవరికైనా కార్ పంపించాలా ఏమిటోనయ్యా ఈ రోజుల్లో ఆడపిల్లల పద్ధతి మనకి ఏం అర్థం కావట్లేదు చిన్నదో పెద్దదో కారు మనం అడ్జస్ట్ అవుతున్నామా వాళ్ళు మాత్రం అడ్జస్ట్ కావట్లేదు సరేనయ్యా మీ ఫ్రెండ్ చూడడానికి పర్మిషన్ ఇస్తున్నాను థ్యాంక్ యూ పనులు పని ఆ ఫ్రెండ్ని ని సినిమాలు చూడమని కానీ రోడ్డు మధ్యలో నిలబడి పోస్టర్స్ మాత్రం చూడవద్దని చెప్పు మనం చెప్పక్కలేదండి ఈ పాటికి రదో బుద్ధొచ్చే ఉంటుంది వస్తాను సార్ లేదా కార్ తీసుకెళ్ళిపో లేక థ్యాంక్స్ చెప్పు అలాగేనామా ఆంటీ ఆంటీ ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను కార్ దిగేవో లేదో అప్పుడే ఆరంభించాను ఇచ్చండి కూడా హలో సీత వెల్కమ్ వెల్కమ్ నీ కోసం పది నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇదే లండన్ లో అయితే నిమిషానికి వంద పౌండ్లు విలువ ఉంది అంటే వెయ్యి పౌండ్లు వేస్ట్ చేశామన్నమాట మందంతా ఫారెన్ సమయానికి మా కారు లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ లో రావాల్సి వచ్చింది నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జీలు బజ్జీలు ఎందుకండి వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను కమాన్ కమాన్ సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను కాకపోతే ఇది మా చిన్ననాటి మీ సార్ హలో మిస్టర్ జేమ్స్ సారీ సార్ నా పేరు జేమ్స్ కాదు ఫేస్ చూస్తే అలా అనిపించింది మీ పపేట రాలేదా ఈ పోటు రాలేదు సార్ వాడికి బద్దకం మరీ ఎక్కువ చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అన్నమాట ఇట్స్ ఆల్ లైక్ మీ ఆర్డర్ ఏమిటి సార్ ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టాఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు ఓ స్పెషల్ టీ తెచ్చి పెట్టు సార్ వాట్ అబౌట్ యూ యూ ఆర్డర్ సమ్థింగ్ మీరు టీ తీసుకునే వాళ్ళు నేను మాత్రం తిండిపోతాను అనుకుంటారా నాకేం అక్కర్లేదు టీ ఆర్డర్ చేయండి అమ్మాయ్యా బ్రతికాంద్రా దేవుడా అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను నీకేం కావాలి బుజ్జి చిన్నపిల్లలు ఏం తింటారు అతను కూడా టీ చేద్దాం మూర్తి నో అంకుల్ నేను బాగా తింటాను హోటల్లో కనపడిందలా తింటే ఆరోగ్యం పాడైపోతుంది పాడైతే డాక్టర్లు ఉన్నారుగా నేను తినడం తింటాను ఫోన్లేండి తనకేం కావాలి ఆర్డర్ చేయండి ఓకే ఆర్డర్ చెప్పు చికెన్ ఫ్రై మటన్ ఫ్రై తండూరి చికెన్ చైనీస్ నూడిల్స్ జింజర్ ప్రాన్స్ ఇంకా చికెన్ రోల్ ఇంకా అన్ని తింటా ఊరికే తమాషా కట్టున్నాడు తమాషా కాదండి వీళ్ళింట్లో ఇతర కొద్దిగా హెవీ వెయిట్ వాట్ మ్యాన్ సార్ అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను ఉన్నాయి సార్ అన్ని ఉన్నాయి సార్ ఇంకా ఏం కావాలి బాబు మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు చెప్పిన మటు పట్రాడు అంకుల్ అంకుల్ అన్ని తినేసి ఫుడ్ తిని చివరి ఐస్ క్రీమ్ కూడా తింటా స్పూన్లు ప్లేట్లు టేబుల్స్ తినవా లేకపోతే అవి కూడా తినవాడు ఇంకేమన్నా అంటే ఇంకేం తింటా అంటాడు నువ్వు వెళ్ళవయ్యో తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడు ఒకటి నా ప్రాణానికి వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టుంది నా కర్మ అలా అబ్బే ఏం లేదు ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతే వస్తుంది మనం బీచ్కి మిరపకాయ బజ్జీలు వేరకరకాయలు తింటావా వద్దమ్మా అంకుల్కి అర్జెంట్ పని ఉందట వెళ్ళాలి అంతేకాదు ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో ఆటం ఆటంబామ్ లాగా డామ్ పెడుతుంది అవును మీ కారు ఇది అది చాలా పెద్ద కారు కదా ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్ లో పెట్టొచ్చాను వచ్చాను ఎందుకు మీ ఇద్దరు ఎలా వెళ్తారు మా డాడీ వచ్చి మమ్మల్ని పిక్అప్ చేసుకుంటా అన్నారు మీరు వెళ్ళండి ఓకే ఎందుకంటే మన అంకుల్ తో పెద్ద కారు కదా నిన్ను చదువుకున్న పాపం లేదు నా కారులో మిమ్మల్ని తీసుకెళ్ళానుకో పాప వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా చూ కరెక్ట్ ఎగ్జాక్ట్లీత హాయ్ ఓకే అంకుల్ మళ్ళీ కలిసినప్పుడు బాగా తిండ్ నువ్వా ఏమిటో ఎక్కడున్నావు మీరా సార్ నేనే కనపడ్డా అది సరే మీ ఫ్రెండ్ ఎవరో ప్రమాదంలో ఉన్నాడు హాస్పిటల్ వెళ్ళాలన్నా అదే సార్ అప్పుడు వాళ్ళు ఇల్లు వేళం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాళ్ళని రక్షించడానికి వచ్చానమాట వస్తాను సార్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాడికి ఏమిటయ్యా సంబంధం అదే సార్ వాడే వీడు వీడే వాడు అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తేను హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్ అందుకని చూడడానికి అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నా హోటల్ దగ్గర అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చానమాట వస్తాను సార్ నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంత తికమగ్గా ఉంది నాకు తికమగ్గానే ఉంది సార్ వస్తాను సార్ సరే మరి అతను గండం గడిచేట కదా ఈ పూట గండం గడిచినట్టే సార్ పోస్తాను సార్ నీకోసం చూస్తూ హలో అంకుల్ హలో ఏమిటో మా లేట్ గా వచ్చానా నోడే కరెక్ట్ టైంకి వచ్చా పని